Hello everyone, welcome back to my channel. నేటి ప్రశ్న గంగా నదికి సంబంధించి. చూడండి, ఇక్కడ ప్రశ్న గంగా నదికి సంబంధించి కింది వాక్యాలను చూడండి, ఏవి సరైనవి ఏవి సరికావో తెలపండి. చూడండి, గంగా నది ఏ బి సి డి స్టేట్మెంట్స్ ఇచ్చాడు. వీటిలో ఏవి సరిగా ఉన్నాయి, ఏవి సరిగా లేవు అని అడిగాడు. గంగా నది సరాసరిగా ఐదు రాష్ట్రాల్లో ప్రవాహాన్ని, పదకొండు రాష్ట్రాల్లో పరివాహక ప్రాంతాన్ని కలిగి ఉంది. అత్యధికంగా ఉత్తరప్రదేశ్లో, అత్యల్పంగా ఉత్తరాఖండ్లో ప్రవహిస్తుంది. రెండు వేల ఎనిమిది నవంబర్ నాలుగున జాతీయ నదిగా ప్రకటించారు. ఈ నది పర్వతాల నుంచి మైదానంలోకి ప్రవేశించే ప్రాంతమే దేవప్రయాగ్. వీటిలో ఏవి సరిగా ఉన్నాయి, ఏవి సరిగా లేవు అని అడిగాడు ఫ్రెండ్స్. ఇక్కడ ఆన్సర్ ఒకసారి చూస్తే ఇక్కడ చూడండి, ఏ బి సిలు సరైనవి, డి అనేది సరికాదు ఫ్రెండ్స్. చూడండి, ఏ మరియు బి సిలు సరిగా ఉన్నవి, ఇక్కడ డి అనేది సరిగా లేదు. Please like, share and subscribe to my channel. Thank you.